శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా మదనపల్లి పట్టణం అమ్మచెరువు మిట్ట శేషాచల నగర్లో వెలిసిన శ్రీ సాయిబాబా ఆలయంలో 13-11-2025 గురువారం రాత్రి భజన కార్యక్రమాన్ని నిర్వహించారు కళాకారులు. ఆలయ నిర్వాహకులు శ్రీనివాసుల స్వామి ఆధ్వర్యంలో.
పార్వతీ నందన పాప విమోచన, పార్వతీ నందన పాప విమోచన, పంకజలోచన గజరాజానన, పంకజలోచన గజరాజానన, శ్రీ గణనాథ శ్రితజన పోష ప్రోమగరావా పావనలోల, శ్రీ గణనాథ శ్రితజన పోష. మనసున నిన్నే మరి మరి తలచెదా, మనసున నిన్నే మరి మరి తలచెదా, దర్శనమివ్వగా వేగమి రావా, దర్శనమివ్వగా వేగమి రావా, విశ్వంభరసుత విశ్వేశ్వరసుత, విశ్వంభరసుత విశ్వేశ్వరసుత, విఘ్న వినాయక శ్రీ ప్రదాయక, విఘ్న వినాయక శ్రీ ప్రదాయక, శ్రీ గణనాథ శ్రితజన పోష ప్రోమగరావా పావనలోల, శ్రీ గణనాథ శ్రితజన పోష. ఏమయ్యా గణనాథ పిలిచిన పలుకవు ఏమయ్యా, ఏమయ్యా గణనాథ పిలిచిన పలకవు ఏమయ్యా, ఏమయ్యా గణనాథ ఎంతగా పిలిచిన పలుకవయ్యా, ఏమయ్యా గణనాథ ఎంతగా పిలిచిన పలుకవయ్యా.
పార్వతి పుత్రుడరావయ్యా, మా బాధలు మాన్పగ బ్రోవయ్యా. పార్వతి పుత్రుడరావయ్యా, మా బాధలు మాన్పగరావయ్యా. పార్వతి పుత్రుడరావయ్యా, మా బాధలు మాన్పగ బ్రోవయ్యా. పార్వతి పుత్రుడరావయ్యా, మా బాధలు మాన్పగరావయ్యా. ముక్కోటి దేవతలందరిలోన, ముక్కోటి దేవతలందరిలోన, ముక్కోటి దేవతలందరిలోన, ముక్కోటి దేవతలందరిలోన, ముందుగా పూజలు నీకయ్యా. ముందుగా పూజలు నీకయ్యా. ఏమయ్యా గణనాథ, పిలిచిన పలుకవు ఏమయ్యా.
శివార్త విలేకరి అడవిపల్లి శివశంకర్ రెడ్డి. సంప్రదించండి. ఫోన్ నెంబర్. ఆధ్యాత్మిక కార్యక్రమాలు, జానపదాలు, సాంస్కృతిక కార్యక్రమాలను వీడియోలు, ఫోటోల రూపంలో పంపండి, సమాచారం ఇవ్వండి. ఫోన్ నెంబర్ స్క్రీన్పై.